నగరపాలక సంస్థ స్కూల్లో పిల్లా నరసింహపాత్రుడు విజయలక్ష్మి గారి జ్ఞాపకార్థం, అదేవిధంగా కొరగంజి భ్రమరాంబ గారి జ్ఞాపకార్థం ప్రతి ఏటా పిల్లలకి పుస్తకాల పంపిణీ, అదేవిధంగా అన్న ప్రసాద కార్యక్రమం కొరగంజి భాస్కరరావు గారి ఆధ్వర్యంలోని ప్రతి ఏటా చేపట్టడం జరుగుతూ ఉంది. అనేక మంది అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్లోని కాలేజీలో చదివేటువంటి అనేక మంది పేద బడుగు బలహీన వర్గాల ప్రజల్ని ఆదుకునేందుకు అనేక మంది సేవా తత్పరులు ముందుకు రావాల్సిన ఆవశ్యకత ఉంది. వాళ్ళు ఉన్నత చదువులు చదివేందుకు ముందుకెళ్లేందుకు సహాయ సహకారాలు అందించే దిశగా అనేక మంది ముందుకు రావాల్సిన ఆవశ్యకత ఉంది. అందులో భాగంగా కొరగంజి భాస్కరరావు గారు ఈ యొక్క పుచ్చలపల్లి లీలా సుందరయ్య ప్రాథమిక పాఠశాలలోని గత సంవత్సరం కూడా ఇక్కడ విద్యార్థిని విద్యార్థుల పుస్తకాల పంపిణీ కావచ్చు, లేకపోతే భోజనం చేసేందుకు ప్లేట్లు గ్లాసులు పంపిణీ కార్యక్రమం కూడా ప్రతి ఏటా కూడా చేపట్టడం, వాళ్ళ సంబంధించినటువంటి వాళ్ళ భార్య కావచ్చు, వాళ్ళ వియంకుడు వియపురాలు చనిపోయినప్పటికీ వాళ్ళు వాళ్ళ మధ్యలో జనం బంధువుల మధ్యలో బతికుండే విధంగా ఉండాలి అనేటువంటి ఒక మంచి ఆలోచనతోని ఈ యొక్క కార్యక్రమం సేవా కార్యక్రమం చేపట్టడం చాలా శుభ పరిణామం అని చెప్పి, ఇలాంటి కార్యక్రమాలు ఆయన ముందు ముందు ఇంకా ఇంకా చేపట్టాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను.